ఫ్రెండ్స్, మంత్రాలయం ఇప్పుడే వచ్చామన్నమాట. ఇప్పుడే వచ్చాము మంత్రాలయం. బెంగళూరు నుంచి నైటు వచ్చామన్నమాట ట్రైన్లో. ఇప్పుడైతే మంత్రాలయం చేరుకున్నాము. ఇంకా రూమ్ చేసి ఇంకా స్నానాలు అంతా చేసి దర్శనానికి అయితే వెళ్ళాలి. నది ఒడ్డుకు వెళ్తున్నాము. ఒకవేళ నది ఒడ్డులో స్నానం చేసేకి అనుకూలం ఉంది అంటే నదిలోనే స్నానం చేస్తాము. అదనమాట. నదికి వెళ్తున్నాం. మంత్రాలయంలో నది ఉంది. రేఖ, నది పేరేంటి? తుంగభద్ర. తుంగభద్ర నది. చాలా జనాలు నది దగ్గరికి వెళ్తున్నారు. నదిలో నీరు ఎలా ఉందో చూస్తాం ఫ్రెండ్స్. గో వెహికల్స్, ఇది స్నానానికి ఇక్కడ వచ్చిన వాళ్ళు అనమాట. ఈ వెహికల్స్లో వచ్చి స్నానం చేసి వెళ్తారు.
మాట్లాడుకుంటూ వస్తే సరిపోతుంది. నాగమ్మా, నాగమ్మ, నాగమ్మ, నాగమ్మ.
నది తుంగభద్ర నది. నీళ్ళు చాలా ఉంది నదిలో.
ಅದೇ ನೀರು ಸ್ನಾನ ಮಾಡೋದು.
స్నానానికైతే ఇక్కడ ఆగేము. చూడండి, ఇగో నీళ్ళైతే చాలా బాగున్నాయి.
ಏನು ನಡಿ, ಬರ್ತೀನಿ ನಡಿ.
దిగులా ನಿನ್ಗೆ? ఏ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗೈತೆ నీరు ನೋಡು, నేనేನು అಷ್ಟು దిగులు బీಳ್ತಾ ಇದೀಯా? నదిలా నీళ్ళు అనేది చాలా బాగుందన్నమాట. చూడండి, ఈ నీళ్ళని ఇప్పుడు స్నానం చేస్తాం. చాలా జనాలు అయితే చాలా ఉండారు, బట్ అందరూ స్నానం చేస్తారు కదా, మనం వీడియో అయితే చేయకూడదు. ఇగో వాటర్ అయితే చాలా ఎక్కువే ఉంది. దూరం ఇంకా తీస్తా ఉన్నాను చూడండి, జనాలు చాలా ఉన్నారనమాట. స్నానానికి అయితే పోయారు, నేనైతే బ్యాగుల దగ్గర కావలి ఉన్నాను అనమాట. మంత్రాలయం ఫ్రెండ్స్, మంత్రాలయం వచ్చాను నేను. అసలు ఒక 2 టైం వచ్చాము, అప్పుడు ఈ నదిలో నీరైతే అస్సలు లేదు, ఇప్పుడు ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. రాఘవేంద్ర స్వామి. మీలో ఎంతమంది ఎవరు మంత్రాలయం వచ్చారనేది కామెంట్ చేయండి. ఇంకా దర్శనము అలాగే భోజనాల దగ్గర అంతా నేను వీడియో అయితే చేసి చిన్న చిన్న పార్ట్ పార్ట్గా అయితే పెడుతూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేసి మంచి మంచి కామెంట్ చేయండి. Okay friends, bye, thank you for watching.